Hello everyone, welcome back to our channel. ఇదైతే క్యారెట్ క్యాలీఫ్లవర్ కర్రీ మట్టి పాత్రలో చేశాను. మట్టి పాత్రలో చేసే కర్రీ ఎంతో ఆరోగ్యం, ఇంకా రుచి కూడా చాలా బాగుంటుంది. వచ్చేదైతే సమ్మర్ సీజన్ కదా, సమ్మర్లో ఇలా మట్టి పాత్రలో కర్రీ చేసుకోండి. కర్రీ కూడా పాడవద్దు, హెల్దీగా ఉంటారు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. మట్టి పాత్రను ఎప్పుడు కొన్నా కూడా 2 డేస్ వాటర్లో 1.5 డే అయినా నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్నాక ఆయిల్తో సీజనింగ్ చేసుకొని ఆరపెట్టుకోండి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయ్యాక అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా మెంతికూర వేసుకోండి. మెంతికూర వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 క్యారెట్స్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ సీజన్లో అయితే క్యాలీఫ్లవర్ ఎక్కువగా దొరుకుతుంది కదా, క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేయడం వలన పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి. దాన్ని వడగట్టుకోవాలి క్యాలీఫ్లవర్ని. ఇప్పుడు వీటిని క్యారెట్ ముక్కల్లోకి యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు కలుపుకోవడం ఇబ్బంది అనిపిస్తే మట్టి పాత్రను పట్టుకొని నేను చూపించిన విధంగా షేక్ చేసిన కర్రీ అంతా కలిసిపోతుందండి. కలుపుకోవడం కన్నా ఇదే ఈజీ. సాల్ట్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే చూసారా, హాఫ్ క్వాంటిటీగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి తగినట్లుగా కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ప్రతి కర్రీలో జీలకర్ర పొడి యూజ్ చేస్తే చాలా హెల్దీ అండి, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇది ఒకసారి కలుపుకొని మరొక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సాల్ట్ చెక్ చేసుకోండి, పడితే ఏమైనా యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది నేను ఫస్ట్ వేసుకున్న సాల్ట్. ఈ క్యాలీఫ్లవర్ క్యారెట్ కర్రీలో మీరు బఠానీ ఇంకా పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నాకు ఒక పూటకే కదా అనేసి ఇవే యాడ్ చేసి చేశాను. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ మట్టి పాత్రలో చేసిన కర్రీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.